Welcome to Drishyam news. స్వాతంత్ర ఉద్యమంలో ప్రజల్లో స్ఫూర్తి నింపిన వందేమాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయింది. సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, సంస్థల్లో శుక్రవారం ఉదయం సామూహికంగా వందేమాతరం గేయాలాపన చేస్తున్న ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు కలెక్టరేట్లో వందేమాతరం గేయాన్ని ఉద్యోగులు ఆలపించారు. కార్యక్రమంలో అదనపు collector Nagesh, DRDO Bhujangarao, collectorate AO Yunus, DEO Radhakishan, DRDO PD Srinivasarao, DPO Yadaiah, housing PD Manikyam, science అధికారి రాజిరెడ్డి, వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
గారు రాసిన తర్వాత 150 సంవత్సరం కాబట్టి ఆ గీతాలాపన మాస్గా సామూహిక గీతాలాపన చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఉన్నవి. తెలంగాణ ప్రభుత్వం కూడా అదే కంప్లీట్ చేశారు కాబట్టి మనం ఈరోజు సమావేశం దాని ప్రకారం వందే మాతరం సంబంధించిన ఆథరైజ్డ్ వర్షన్ అన్నారు. మనం అడాప్ట్ చేసుకుంది మొత్తం కూడా 2 స్టాంజాలు ఉన్నాయి. ఈ మొత్తం కూడా 4 స్టాంజాలు ఉన్నాయి. మొత్తం 4 స్టాంజాస్ ఉన్నాయి. 2 స్టాంజాలు మనకు ఈజీగా పాడుతాం. అదే తరహాలో నెక్స్ట్ స్టాంజాస్ ఉంటాయి, పదాలు మాత్రం తేడా ఉంటుంది. కాబట్టి మీరు హమ్మింగ్ చేయండి. వీళ్ళ పిల్లలు మొత్తం కూడా ట్రైన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు పాడుతుంటారు. అది క్లోజ్ చేసేయండి. కొద్దిగా మీకు అవగాహన కోసం ఇచ్చారు, అది క్లోజ్ చేసేయండి. ఎందుకంటే పూటకి తీస్తే బాగుంటుంది. అది తీసేసుకోండి. అవసరం ఉంటే అనుకున్న వాళ్ళు ఎవరు ఉంటే హమ్మింగ్ చేద్దాం చూసుకోండి.
వందేమాతరం, వందేమాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందేమాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరలే కోటి కోటి భుజై ధృత కర కరవాలే అబలా కెనుమాయితో బలే.
बहुबलधरणीं नमामि तरणिं रिपुदलवरणीं मातरं वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्म तुमि वृद्धि तुमि मर्म त्वं हि प्राणः शरीरे बहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति तुम्हारी प्रतिमा घड़ी मंदिरे मंदिरे वन्दे मातरम्। त्वं हि दुर्गा दश प्रहरणधारिणी कमला कमलदल विहारिणी वाणी विद्यादायिनी नमामि त्वां नमामि कमलाम् अमलाम् अतुलां सुजलां सुफलां मातरम् वन्दे मातरम्। श्यामलां सरलां सुष्मितां भूषितां धरणीं भरणीं मातरम् वन्दे मातरम् वन्दे मातरम्। जय हिंद।